Hi friends, welcome to Radhika vlogs. మా వంగ చెట్టుకు వంకాయలు చూడండి ఎన్ని కాసినాయో. ఇదిగోండి, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. విరక్కాసిన వంగ చెట్టు.
के तीसरी गेंद पर शानदार चौका जड़ते नजर आए रोहित शर्मा। अब केवल 18 रन दूर खड़े हैं एक और दोहरे शतक से रोहित शर्मा। आप देखेंगे तो फिलहाल गेंदबाजी लाइनअप से ओवर की तीसरी गेंद लेकर दौड़ेंगे हसरंगा राइट आर्म ओवर the wicket से। इस बार फिर से रोहित शर्मा का योगदान की हुई गेंद थी, पैरों में आती हुई गेंद को हवा में उठा के खेला है और गेंद जाएगी सीमा रेखा के पार। दर्शकों में एक और शानदार छक्का। बारिश से निकलता हुआ ये नौवां छक्का है और इस छक्के के साथ भारत अब केवल 10 रन दूर खड़ा है इस मुकाबले में। 12 रन और चाहिए रोहित शर्मा को इस मुकाबले में दोहरा शतक पूरा करने के लिए। 9 गेंदे 10 रन, लक्ष्य जरा सा भी मुश्किल है नहीं। भारत में आप देखेंगे तो केवल 2 विकेट खोए हैं आज के दिन पर अपने। फिलहाल हसरंगा ओवर the wicket से ओवर की चौथी गेंद।
ఇదిగోండి మళ్ళీ రెండో ఫ్లవర్ పూసింది, మందార పువ్వు రెండోది పూసింది. ఇంకా మాకు వర్షం ఆగట్లేదు ఫ్రెండ్స్, పడతానే ఉంది. ఈ చెట్టు చూసారా ఫ్రెండ్స్, వంగ చెట్టు ఎంత పెద్దది అయిపోయిందో. అంతకుముందు ఈ చెట్టు పీకేద్దాం అనుకున్నాం, మళ్ళీ కొమ్మలు కట్ చేసేసి మళ్ళీ పెట్టాము. ఇది పోయిన సంవత్సరం చెట్టు. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ చెట్టు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. మీరు కూడా పాత చెట్లు తీసేయకుండా కొమ్మలు కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అదే బాగా వస్తుందండి. ఇలానే ఉంచండి. చాలా పెద్ద చెట్టు అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. ఇది చూసారా మా దోస చెట్టు ఇంకా అయిపోయింది కాయలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చాలా వచ్చినాయి. ఇదిగోండి దోసకాయలు. ఈ కాయ చూడండి ఎల్లో కలర్లో ఎంత బాగుందో. ఇదిగోండి ఇదిగోండి ఈడ ఒక కాయ ఉంది. చాలా కాయలు ఉన్నాయండి. ఇదిగోండి ఇదిగోండి చాలా దోసకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదేమో పుచ్చకాయ చెట్టు, dosakaya, ఇన్ని చిన్న చిన్న పిందెలు. చూడండి కాకర చెట్టుకి ఎన్ని కాకరకాయలు కాసినాయో. ఎక్కువగా ఏమి లేవు ఫ్రెండ్స్, కానీ పెద్ద కాయలు వచ్చేసినాయి. ఇక్కడ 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 ఒకటి ఉన్నది, 3 4 కాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా పైన ఉన్నట్లున్నాయి, పైకి వెళ్ళి కోద్దాం. మా కాకర చెట్టు ఇలా పైకి వచ్చేసింది. కింద కోసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పైనుంచి కోయాలా. ఇక్కడ ఒక కాయ ఉన్నది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి బీన్స్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాయలు. ఇవిగోండి,
చెట్టు ఎండిపోయిన చెట్టులాగా ఉంది.
ఇది చాలా బారుగా ఉంది ఫ్రెండ్స్. అయ్యో కట్ అయిపోయింది. వచ్చేసింది ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఇక్కడ అవుతుంది, కానీ పిందెలు ఇవన్నీ. ఈ చెట్టు పైకి వెళ్ళిపోయిందండి, చాలా పైకి వెళ్ళిపోయింది. ఈసారి కాయలు బాగా వచ్చినప్పుడు వీడియో పెడతా.
ఇటు చూడండి అండి, చుట్టుపక్కల మా ఇంటి వైపు మొత్తం అలా ఉంటది పొలాలు, చక్కగా తాటి చెట్లు, మాగాని పొలాలు, మామిడి చెట్లు.
మా గార్డెన్లో కోసిన కూరగాయలు హార్వెస్టింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవేనండి అన్నీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.